హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈ చిన్న వీడియోలో క్యారెట్ హల్వాని ఈజీగా చేయడం ఎలానో చూపించేస్తాను చూడండి. చూడండి, దానికోసం నేను ఒక అరకిలో క్యారెట్ని అయితే మిక్సీ పట్టుకున్నానండి, తురుముకోలేదు. అంటే చాలా త్వరగా అప్పటికప్పుడు అయిపోవాలి అంటే ఇది బెస్ట్ ప్రాసెస్ అనమాట. సో చూడండి, మొత్తం పైన పీల్ చేసేసి తర్వాత నీట్గా క్యారెట్ని అయితే మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసేసుకొని దాన్ని కొంచెం నెయ్యి వేసి అలా మగ్గనిచ్చానమాట. ఆ తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత అందులో పాలకు బదులు కాసిన్ని నీళ్ళైతే వేసేసాను. పాలు లేకపోయినా కూడా హల్వా టేస్ట్గానే ఉంటుందండి. మా ఇంట్లో అప్పుడు పాలు లేవు, సో నేను అనుకోకుండా చేశాను కాబట్టి ఈ రకంగా కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ వాటర్ అంతా బాగా దగ్గర అయిపోయిన తర్వాత నేనైతే క్యారెట్లో స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక కప్పు షుగర్ మాత్రమే వేశాను. అయినా కూడా చాలా బాగా వచ్చింది. అలానే చిటికెడు పచ్చకర్పూరం, అలానే 4 యాలకులు కూడా వేసేసాను. సో అవన్నీ వేసి అలాగా కలుపుతూ ఉన్నానండి. బాగా కలిపిన తర్వాత అంటే అడుగు అంటుతుందన్నమాట, కలుపుతూ ఉండాలి స్వీట్ ఐటెం ఎప్పుడైనా సరే. అది బాగా దగ్గర అయిపోయిన తర్వాత దానిపైన కాస్త నెయ్యి వేయండి. ఏ స్వీట్కైనా కూడా నెయ్యే మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. అలానే ఇలాచీ పౌడర్ కూడా. సో ఆ రకంగా వేసిన తర్వాత కాసేపు మళ్ళీ స్టవ్ మీద మూత పెట్టి వదిలేస్తే చూడండి, నెయ్యి అంతా పైకొచ్చి ఇలా అయితే ఉందన్నమాట. సో మన ఇంట్లో పాలు లేకపోయినా కూడా ఈ రకంగా మిక్సీలో క్యారెట్ని తురిమేసుకొని మనం హల్వా అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సేమ్ పాలు వేసి చేస్తే ఎలా ఉందో ఇది కూడా అలానే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా త్వరగా అయితే అయిపోయింది. అప్పుడప్పుడు అనుకోకుండా ఎవరికైనా పెట్టాలి అనుకున్నా కూడా ఈ రకంగా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.